సో మీరు నాకు మీ నెక్స్ట్ మూవీలో రోల్ ఇవ్వాలన్నా.
అవునా తమ్ముడు?
ఎందుకంటే
ఆర్డరా రిక్వెస్టా తమ్ముడు? ఇది ఎలా అన్నావో తెలుసా? నేను సినిమాలో రోల్ ఇవ్వకపోతే నీ గురించి ఏమేమి వేస్తానో నాకు కనిపిస్తుంది.
రెండు రెండు కాదన్న, బాధతో అడుగుతున్నా. ఎందుకంటే మన కే ర్యాంప్ షూట్లో కేరళలో ఉండి తరుణ్ భాస్కర్ గారి నుంచి కాల్ వచ్చింది. సో ఈఎన్ఈ టూలో రోల్ ఇస్తా అని, అది మిస్ అయిపోయా మన మూవీ వల్ల. సో మీరు ఖచ్చితంగా నాకు
మన సరే, నా వల్ల మిస్ అయింది కదా, తప్పకుండా నా సినిమాలో రోల్ ఇస్తా తమ్ముడు.
Thank you so much అన్న.
తప్పకుండా. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
అఖిల్.
అఖిల్. తప్పకుండా అఖిల్, మనం కలిసి చేస్తున్నాం. All the best.
Thank you so much అన్న, thank you so much. So you deserve lot of respect and lot of success అన్న.
హాయ్ అన్న, నా నా పేరు వెంకట్ ఫ్రమ్ జాతిరత్నాలు మీమ్ ప్రాజెక్ట్.
హాయ్ తమ్ముడు. హాయ్.
సో ఇప్పుడు కే ర్యాంప్ సూపర్ ఉంది, టీజర్ ట్రైలర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ లవ్ స్టోరీ అంటే మాకు మళ్ళీ కా అండ్ వినరో భాగ్యం విశ్వపద అట్లా కొంచెం మిమ్మల్ని థ్రిల్లర్ జోన్లో మస్తు చేస్తారు మీరు, అట్లా మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేస్తున్నాను తమ్ముడు. ఒక థ్రిల్లర్ సబ్జెక్ట్ కూడా ఒకటి ఉంది లైనప్లో.
ఉమ్.
బట్ అన్ని డిఫరెంట్ జోనర్స్. ఇప్పుడు చేయ నేను చేయబోయే నెక్స్ట్ అన్ని సినిమాలు ఒక ఇప్పటికీ ఒక ఐదు సినిమాలు ఉన్నాయి. ఐదు సినిమాలు ప్రతి ఒక్కటి డిఫరెంట్ జోనర్. చేసింది చేయట్లేదు తమ్ముడు.
ఉమ్. వినరో భాగ్యం పార్ట్ టూ గురించి మస్తు వెయిటింగ్ అన్న, మస్తు ఉంటుంది ఆ సినిమా.
డన్ చేసేద్దాం. నందు అన్నకు చెప్తాను, చేద్దాం. <laughs>
Thanks అన్న. అండ్ ఇప్పుడు మొన్న మ్యారేజ్ అవ్వగానే కావచ్చింది బ్లాక్ బస్టర్, మొన్న చిన్న అబ్బవరం వచ్చిండు, కే ర్యాంప్ ఆడిచ్చి పాడేస్తారు మొత్తము.
హోప్ తమ్ముడు, చాలా మంచిగా వచ్చింది సినిమా మొత్తం.
కంగ్రాచులేషన్.
మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి చాలా అంటే చాలా పగలబడి మీరు అందరూ నవ్వుతారని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కే ర్యాంప్తో. వెయిటింగ్ ఎయిటీన్త్ మీరు సినిమా చూసి ఏం రిపోర్ట్ ఇస్తారని చెప్పి.